TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏదో రకమైనటువంటి భయము, ఆందోళన, డౌట్స్ ఇవన్నీ కూడా Makara Rasi వారికి రావడానికి అవకాశాలు ఉంటాయి. మేషంలో కుజుడు, గురుడు వృషభ రాశిలో, రవి మిథున రాశిలో, మరి ఈ యొక్క శుక్రబుధులు కర్కాటక రాశిలో, కేతువు కన్యా రాశిలో, రాహువు మీనరాశిలో, శని చక్కగా కుంభరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహస్థితుల వల్ల ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం మిళితం అయ్యి Makara Rasi వారికి అత్యంత శుభమైనటువంటి ఫలితాలు ఈ వారం కలగడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త మిత్రులు మీకు పరిచయం అవుతారు. పాత ఉద్యోగాల నుంచి బోరు కొట్టినటువంటి వాళ్ళు కొత్త ఉద్యోగాలు మీకు దొరుకుతాయి. జీతభత్యాల కోసం మారాలనుకున్నటువంటి వాళ్ళు మారతారు. మరి చక్కగా ఖాళీగా ఉండిపోవాలి మనం ఏ పని చేయకుండా అని అనుకునేటటువంటి వాళ్ళకి లెక్కలేనంత విశ్రాంతి మీకు లభిస్తుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మరి బ్రహ్మాండంగా చదువుతారు, మంచి మంచి మార్కులు తీసుకొస్తారు. కాలేజీల్లో మీకు ఏ కాలేజీలో ఏ సీటు కావాల్సి ఆ సీట్ వస్తుంది. అప్పులు మాత్రం తీరవు మీకు. ఇంకా కొత్త కొత్త అప్పులు చేస్తారు, చక్కగా కొత్త కొత్త ఇళ్ళు కడతారు, స్థలాలు కొంటారు. ఆ విధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీరు కోరుకున్న దానికంటే కూడా అధికమైనటువంటి ఫలితాలు మీరు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బంధుమిత్రుల వివాహాలు లేవు కాబట్టి వివాహాలకు వెళ్ళరు, కానీ విందు వినోద కార్యక్రమాలకు వెళతారు. మీరు హోస్ట్గా ఉండి వాళ్ళందరికీ కూడా పార్టీలు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ Makara Rasi వారు చక్కగా ఈ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు అణిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి భార్య ఒక చోట, భర్త ఒక చోట, మరి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక చోటకి రావడానికి, ఒక గొడుగు కింద రావడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల చదువు విషయమై మీరు మదనపడాల్సినటువంటి పని లేదు. మీ పిల్లలు ఏ కాలేజీల్లో కావాలనుకుంటే ఆ కాలేజీల్లో, ఏ కోర్సుల్లో కావాలనుకుంటే ఆ కోర్సుల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క Makara Rasi వాళ్ళకి ఏంటంటే ఆడవాళ్ళకి మేము అన్ని పనులు మేము చేసి పెడుతున్నాం, కానీ మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు అనేటటువంటి బాధ మీకు ఉంటుంది. అయితే ఇదంతా కూడా తాత్కాలికమైన బాధ, అవన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఈ Makara Rasi వారికి మనకి రెమెడీస్ ఏంటంటే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి ఇంట్లో కానీ లేదా గుళ్ళో కానీ మీరు చక్కగా ఈ యొక్క దాన కార్యక్రమం చేసుకోవడం ద్వారా శని మీకు ఈ యొక్క దోషం పోతుంది. మకర రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుందని మనం చెప్పాలి. అలాగే నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులు బెల్లం వేస్తే చిమ్మిలి అంటాం. ఆ చిమ్మిలి తయారు చేసి మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర పెట్టండి. మరి అందరికీ కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పంచండి. మీ యొక్క దోషాలను అందరికీ పంచడం ద్వారా మీకు అనేకమైనటువంటి లాభాలు మీకు జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారం.